రాజకీయ వేధింపులపై రాష్ట్ర స్థాయి ఉద్యమం. చిరు ఉద్యోగులపై రాజకీయ వేధింపులు రోజురోజుకు తీవ్రతరమయ్యాయని అధికార టీడీపీ నాయకులు గ్రామ స్థాయి నుండి ఈ వేధింపులకు పాల్పడుతూ మహిళలన్న విచక్షణ కూడా మరిచిపోయి వ్యవహరిస్తున్నారని సిఐటియు జిల్లా అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం తెలియజేశారు. జిల్లా కలెక్టరేట్ వద్ద సోమవారం సిఐటియు ఆధ్వర్యంలో చిరు ఉద్యోగులపై రాజకీయ కక్షలకు నిరసనగా ధర్నా కార్యక్రమం చేపట్టారు. అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, సంఘమిత్ర, ఫీల్డ్ అసిస్టెంట్లు పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసనను తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ తిరుపతి జిల్లాలోని ముప్పై నాలుగు మండలాల్లో చిరు ఉద్యోగులపై రాజకీయ వేధింపులు ఎక్కువయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమస్యకు పరిష్కారాన్ని జిల్లా కలెక్టర్ చూపాలని, దీనిపై ఓ ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. స్థానికంగా చోటా నాయకులు అధికార పార్టీ పేరు చెప్పి అలజడికి కారణమవుతున్నారని విమర్శించారు. వైసీపీ అధికారంలో ఉండగా తమ మాట చెల్లుబాటు కాలేదని, ప్రస్తుతం తమ పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో తాము చెప్పిందే సాగాలని, రాజీనామాలు చేయాల్సిందేనంటూ చిరు ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదని అన్నారు. అధికార పార్టీ అనుయాయులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. వేధింపులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడం దురదృష్టకరమని వాపోయారు. ఇప్పటి వరకు తిరుపతి జిల్లాలో పలువురు ఉద్యోగులను తొలగించడానికి అన్ని రకాల ప్రయత్నాలను అధికార పార్టీ నేతలు చేస్తుండడం అప్రజాస్వామికమైందని విమర్శించారు. తక్షణం మహిళలకు న్యాయం చేయకుంటే పెద్ద ఎత్తున పోరాడాల్సి వస్తుందని హెచ్చరించారు. ధర్నా అనంతరం సిఐటియు నేతలతో పాటు బాధితులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను కలెక్టర్కు వివరించి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, కోశాధికారి కేఎన్ఎన్ ప్రసాదరావు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అంగేరి పుల్లయ్య, జయచంద్ర, కార్యదర్శి R Lakshmi, T Subrahmanyam, R Venkatesh, Guravaiah, Vaddipalli Chengaiah, K Venugopal, Madhav, Muniraja, Bujji, Rajeshwari, Dhanamma, Murugesu తదితరులు పాల్గొన్నారు.
C I T U, C I T U, C I T U, C I T U, C I T U. చిరు ఉద్యోగులపైన రాజకీయ వేధింపులు, చిరు ఉద్యోగులపైన రాజకీయ వేధింపులు, చిరు ఉద్యోగులపైన రాజకీయ వేధింపులు. సిఐటియు.
టీమ్ వర్కర్ ఐక్యత, టీమ్ వర్కర్ ఐక్యత, టీమ్ వర్కర్ ఐక్యత, టీమ్ వర్కర్ ఐక్యత. రాజకీయ వేధింపులు మానుకోవాలి. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ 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 జిందాబాద్. స్కీమ్ వర్కర్ల ఐక్యత, స్కీమ్ వర్కర్ల ఐక్యత. కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత. స్కీమ్ వర్కర్ల ఐక్యత. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. జిందాబాద్ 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 జిందాబాద్. రాజకీయ వేధింపులు, స్కీమ్ వర్కర్ల పైన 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 రాజకీయ వేధింపులు. జిందాబాద్ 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 జిందాబాద్. స్కీమ్ వర్కర్ల ఐక్యత, స్కీమ్ వర్కర్ల ఐక్యత, స్కీమ్ వర్కర్ల ఐక్యత. స్కీమ్ వర్కర్ల పైన రాజకీయ వేధింపులు, స్కీమ్ వర్కర్ల పైన రాజకీయ వేధింపులు, స్కీమ్ వర్కర్ల పైన రాజకీయ వేధింపులు, స్కీమ్ వర్కర్ల
స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు, స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు మానుకోవాలి. రాజకీయ వేధింపులు, స్కీమ్ వర్కర్లపై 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 రాజకీయ వేధింపులు. సిగ్గు సిగ్గు స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు చేయడమా? సిగ్గు సిగ్గు స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు చేయడమా? సిగ్గు సిగ్గు స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు చేయడమా? జిందాబాద్ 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 జిందాబాద్.
స్కీమ్ వర్కర్లకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వెంటనే, స్కీమ్ వర్కర్లందరికీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వెంటనే, స్కీమ్ వర్కర్ల ఐక్యత, స్కీమ్ వర్కర్ల ఐక్యత.
రాజకీయ వేధింపులు, స్కీమ్ వర్కర్ల పైన రాజకీయ వేధింపులు, స్కీమ్ వర్కర్ల పైన రాజకీయ వేధింపులు. కార్మికులకు ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, స్కీమ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత, స్కీమ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత. జిందాబాద్ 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 జిందాబాద్.
మానుకోవాలి చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు, మానుకోవాలి చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు, మానుకోవాలి చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు. సిగ్గు సిగ్గు రాజకీయ వేధింపులు చేయడం చిరుద్యోగులపై, సిగ్గు సిగ్గు చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు చేయడం, సిగ్గు సిగ్గు చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు. ఖండించండి రాజకీయ వేధింపులను, స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులను, స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులను, స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులను. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి కార్మిక.